Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి బెల్లం అన్నం. సో నాకు ఎంతో ఇష్టమైన రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నాం. మా అమ్మ చేసేటప్పుడు చూసా, నేను ఎప్పుడు చేయలేదు, ఫస్ట్ టైం. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఈ గ్లాస్ తోటి ఒక కప్పు రైస్ తీసుకున్నాను అనమాట. సో రైసు శుభ్రంగా కడిగి ఒక గంట సేపు నానబెట్టుకున్నా. నానబెట్టుకొని 2 గ్లాసుల వరకు వాటర్ పోసుకొని పక్కన పెట్టుకున్నా. ఆల్రెడీ నానిపోయావి. సో పెసరపప్పు కూడా ఇవి ఇంట్లో పెసరపప్పేనండి, కొన్నదేం కాదు, మా చేనులో పండించింది. సో పెసరపప్పు కూడా ఒక టీ గ్లాసు తీసుకొని మంచిగా శుభ్రంగా కడిగి నానబెట్టి పక్కన పెట్టేసా. సో ఇది కూడా నానిపోయింది. నేను ఒక గ్లాస్కి ఒక గ్లాస్ బెల్లమే తీసుకున్నా, ఎందుకంటే స్వీట్ ఎక్కువ ఉన్నా కూడా తినబుద్ధి కదా, ఎబ్బెట్టుగా ఉంటుంది. సో నేను ఒక గ్లాస్కి 1 గ్లాస్ మాత్రమే బెల్లం తీసుకున్నా. అండ్ కొన్ని సగ్గుబియ్యం, అంటే 3-4 టేబుల్ స్పూన్ల సగ్గుబియ్యం. సో ఇవి ఆల్రెడీ ఇవి కడిగి శుభ్రంగా కడిగి నానబెట్టేసా. సో బెల్లం కూడా తురిమి పక్కన పెట్టేసా, ఇవి కరిగించుకోవాలి. బెల్లాన్ని ఒక గిన్నెలోకి వేసుకొని కొన్ని వాటర్ పోసుకొని బెల్లం కరిగించుకోవాలి. సో ఇది సో ఇందులోకే మనం కడిగి పెట్టుకున్న పెసరపప్పును కూడా వేసుకుందాం. నేను ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నా ఆ కప్పుతో 2 గ్లాసుల వాటర్ పోసుకొని ఒక గ్లాస్ పాలు పోసుకుంటున్నా. ఒకసారి కలిపేసుకుందాం మొత్తం. బెల్లం కరిగితే చాలండి.
మూత తీసి ఒకసారి రైస్ని కలుపుకుందాం. రైస్ పప్పు ఉడికిన తర్వాతకి, అంటే సగం ఉడికిన తర్వాతకి సగ్గుబియ్యం వేసి కలుపుకుందాం.
కరిగించుకున్న బెల్లం అనమాట ఇది. రైస్లోకి కొబ్బరి, జీడిపప్పులు, కిస్మిస్లు. సో మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉంటే తీసుకోండి. నా దగ్గర కొద్దిగా అంటే పచ్చి కొబ్బరి కొద్దిగా డ్రై అయిపోయింది అనమాట. సో మీకు నచ్చినట్టు కట్ చేసుకోండి.
మూత తీసి మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటుద్ది. సగ్గుబియ్యం వేసాం కాబట్టి తొందరగా అడుగంటుకుంటుంది అనమాట. సో ఇలా కలుపుతూ ఉండాలి.
రైస్ చూడండి భలేగుంది. పప్పు రైస్ ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టే. ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేద్దాం. ఇందులో నెయ్యి వేసి ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు మనం కరిగించుకున్న బెల్లం పాకాన్ని వేసేసుకుందాం.
రైస్ అవుతుంది. ఈలోపు మనం డ్రై ఫ్రూట్స్
నెయ్యిలో వేయించుకుందాం.
ఇది ఇంట్లో చేసిన నెయ్యేనండి, నేను బయట అస్సలు కొనను. డైలీ పాలు తీసుకుంటాం కదా, సో తీసుకున్నదే దాంట్లో మీగడ తీయంగా డైలీ ఒక దగ్గర వేసి చేస్తాను అనమాట. సో అదే నెయ్యి టేబుల్ స్పూన్, 2 టేబుల్ స్పూన్.
బెల్లం మొత్తం అన్నంలో కలిసేటట్టు ఇలా కలుపుకోవాలి. ఆల్మోస్ట్ రైస్ అయిపోయినట్టే. ఇప్పుడు నెయ్యిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని మొత్తం ఒకసారి రైస్ మీద వేసుకొని కలుపుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే బెల్లం అన్నం అయితే రైస్ రెడీ అయిపోయింది. సో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.